G V R న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు కొవ్వూరు నియోజకవర్గంలో గోదావరిలో ఇసుక అక్రమంగా అడ్డగోలు తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. తాళ్లపూడి మండలం వేగేశ్వరపురం చిడిపి ర్యాంపులలో అర్ధరాత్రి అడ్డగోలు తవ్వకాలు చేస్తూ ఉంటే పలు ఫిర్యాదుల నేపథ్యంలో అధికారులు ఎట్టకేలకు కదిలి డ్రెడ్జింగ్ పడవను డ్రెడ్జింగ్ చేస్తూ ఇసుకను ఒడ్డుకు తీసుకొచ్చిన పడవ నుండి దిగుమతి చేస్తున్న జేసీబీ మిషన్ను అధికారులు సీజ్ చేశారు. ప్రతి ఇసుక ర్యాంపులోనూ కూడా పగలు సక్రమంగా నిర్మానుష్యంగా ఉంటాయి. రాత్రి అయితే చాలు డ్రెడ్జింగ్ చేస్తున్న పడవలతో, లోడింగ్ చేస్తున్న మిషన్లతో, ఇసుకను తరలిస్తున్న లారీలతో కోలాహలంగా ఇసుక ర్యాంపులు మారిపోతున్నాయి. అధికారుల పర్యవేక్షణ కొరవడింది. నాయకుల సపోర్టుతో యథేచ్ఛగా గోదావరి నదిలో ఉప్పు మళ్ళ మాదిరిగా మళ్ళీ కట్టి రోడ్లు ఇష్టానుసారం నిర్మించి ఇసుకను తరలించకపోతున్నారు. ఇప్పటికే గోదావరి జలాలు అడుగంటిపోయాయి. బోర్లు నీరు రావడం లేదు. ఇసుకను ఇష్టానుసారంగా తవ్వి తరలించకపోతూ ఉండడంతో బోర్లు మొరాయిస్తున్నాయి. దాళ్వాకు గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో అనేక బోర్లు మొరాయించి పంటలకు నీరందని పరిస్థితి. అధికారులు ఇప్పటికైనా స్పందించారు. ఈ రోడ్ల నిర్మాణాన్ని యథేచ్ఛగా కొనసాగించి పగలు రాత్రి తేడా లేకుండా ఇసుకను తవ్వి తరలించకపోతూ ఉన్నారు. వేగేశ్వరపురం చిడిపి ఇసుక ర్యాంపులలో ఒడ్డున నాణ్యమైన ఇసుక లేకపోవడంతో డ్రెడ్జింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.